రైట్, విజువల్స్ లో చూస్తున్నాం. సుమారు 7 గంటల పాటు సిట్ విచారణ అయితే కొనసాగింది హరీష్ రావు విషయంలో. సో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో సుమారు 7 గంటల పాటు హరీష్ రావుని సిట్ అధికారులు అయితే విచారించారు. దానికి సంబంధించి హరీష్ రావు గారు ఎలాంటి సమాధానాలు ఇచ్చారు, సిట్ అధికారులు ఎలాంటి ప్రశ్నలు సంధించారు, ఇవన్నీ కూడా మరి కాసేపట్లో మనకు తెలియనున్నాయి. మేబీ హరీష్ రావు గారు ప్రెస్ మీట్ పెట్టొచ్చు. మరి కాసేపట్లో ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ అధికారులు ఎలాంటి ప్రశ్నలు సంధించారు, వాటికి హరీష్ రావు గారు ఎలాంటి ఆన్సర్స్ ఇచ్చారు, ఇవన్నీ కూడా మరి కాసేపట్లో మనకు తెలియనున్నాయి. ఇప్పుడే హరీష్ రావు గారు అయితే బయటకు వచ్చారు. సిట్ విచారణ అయితే ఇప్పటి వరకు కొనసాగింది. దాదాపు 7 గంటల పాటు ఈ సిట్ విచారణ అయితే కొనసాగింది. ఎలాంటి అంశాలు బయటకు వచ్చాయి, సిట్ అధికారులకు ఎలాంటి సమాధానాలు ఇచ్చారు, ఇవన్నీ కూడా మరి కాసేపట్లో మనం తెలుసుకోబోతున్నాం. రైట్, ఫోన్ ట్యాపింగ్ కేసులో హరీష్ రావు విచారణ అయితే ముగిసింది. ఇప్పుడే బయటకు వస్తున్నారు, విజువల్స్ లో చూస్తున్నాం మనము. రైట్, మరిన్ని డీటెయిల్స్ మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్.
సిరి, హరీష్ రావు ఆల్మోస్ట్ 7 గంటల విచారణ తర్వాత హరీష్ రావు ఇప్పుడు బయటకు వచ్చారు. సో rajnews స్క్రీన్ పైన ఎక్స్క్లూజివ్గా చూడొచ్చు హరీష్ రావు ఏం విచారణలో ఏం జరిగింది ఏంటి. సో బయటకు వచ్చి మీడియాతో మాట్లాడతారేమో అనుకున్నాం, బట్ అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల ప్రకారం ఇప్పటికీ ఉదయం నుంచి కూడా బీఆర్ఎస్ కార్యకర్తలు మొత్తం కూడా అక్కడ గుమిగూడారు. చాలా మంది, వందలాది మంది కార్యకర్తలు వచ్చారు. సో అక్కడ చాలా ట్రాఫిక్ జామ్ కూడా జరిగింది. పోలీసులకు బీఆర్ఎస్ కార్యకర్తలకు మధ్య ఒక తోపులాట కూడా జరిగింది. వాళ్ళందరినీ చెదరగొట్టేటువంటి ప్రయత్నం చేశారు. సో ఆల్మోస్ట్ లాస్ట్ 2 అవర్స్ నుంచి హరీష్ రావు విచారణ ముగిసింది. ఇక డాక్యుమెంటేషన్ నడుస్తోంది. సో స్టేట్మెంట్ రికార్డ్ చేసుకున్న తర్వాత హరీష్ రావు బయటకు వస్తున్నారు. సో వచ్చి మీడియాతో మాట్లాడుతారేమో అనుకున్నాం, బట్ ఇప్పుడున్నటువంటి పరిస్థితి చూస్తే కనుక హరీష్ రావు మీడియాతో అక్కడ ఏం మాట్లాడట్లేదు. మరి కాసేపట్లో అక్కడి నుంచి తెలంగాణ భవన్కి వెళ్ళబోతున్నారు. సో తెలంగాణ భవన్లో అంటే ఈ ఫోన్ ట్యాపింగ్ సంబంధించి జరిగినటువంటి విచారణను ఉద్దేశించి హరీష్ రావు ఏం మాట్లాడబోతున్నారు? ఎందుకంటే విచారణకు వెళ్ళే ముందు హరీష్ రావు ప్రభుత్వాన్ని చాలా అంశాల్ని ప్రశ్నించి ప్రశ్నలతో అడిగి ఆయన విచారణకు వెళ్ళడం జరిగింది. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అవే అంశాలు, అంటే ఇప్పటి వరకు rajnews కూడా ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు జరిగినటువంటి ప్రత్యేక చర్చా కార్యక్రమంలో కూడా చాలా అంశాలు రావడం జరిగింది. సో ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తేనే, గతంలో అమృత్ టెండర్ల స్కామ్ విషయంలో ప్రశ్నిస్తే ఈ కార్ రేసు తెర మీద తీసుకొచ్చారు, ఏసీబీ విచారణను kcr ఇబ్బందులు పెట్టారు. ఆ తర్వాత ఎన్నికల ముందు, గ్రామ పంచాయతీ ఎన్నికల ముందు కూడా విచారణలు అంటూ ఇబ్బందులు పెట్టారు, ఈ కార్ రేస్ అంటూ. ఆ తర్వాత ఇక్కడ ఈ మున్సిపల్ ఎన్నికలు వస్తున్నటువంటి క్రమంలో ఎన్నికల్లో ఓటమి వస్తుందని తెలిసే, బీఆర్ఎస్ పార్టీ గ్రౌండ్ లెవెల్లో స్ట్రాంగ్గా ఉందని తెలిసే ఇబ్బందులు పెట్టడానికే, మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీని నిర్వీర్యం చేయడానికే, వీక్ చేయడానికే ఈరోజు ప్రభుత్వం కుట్రపూరితంగా వ్యవహరిస్తుందంటూ కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాట్లాడుతున్నారు. మరోవరు హరీష్ రావు మొదటి నుంచి కూడా ఒకటే చెప్తున్నారు, మేము అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానం ఇవ్వకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. అసలు లేని ఫోన్ ట్యాపింగ్ కేసును తీసుకొచ్చి ఆధారాలు లేవు, ఎక్కడ సాక్ష్యాలు లేవు, ఏమీ లేకుండానే ఒక అంటే ఆల్రెడీ ఇప్పటికే ఫోన్ ట్యాపింగ్ విషయంలో చక్రధర్ గౌడ్ వేసినటువంటి కేసు విషయంలో సుప్రీంకోర్టులోనే వీగిపోయింది. సో ఇది ఆధారాలు లేవు, ఎంతకాలం ఈ కేసును పొడిగిస్తారంటూ కూడా సుప్రీంకోర్టే కొన్ని కొన్ని కామెంట్స్ చేయడం జరిగింది. సో అయినా కానీ మళ్ళీ హరీష్ రావుని ఇబ్బంది పెడుతున్నారంటే టార్గెటెడ్గా చేస్తున్నారు. ఏవైతే నైని బొగ్గుగనికి సంబంధించి వాటాల విషయంలో ఒక స్కామ్ జరుగుతుందో, కుంభకోణం జరుగుతుందో, సో ఆ విషయాన్ని బయటపెట్టినందుకు మిగతా 9 బ్లాకుల్లో 9 గనుల్లో టెండర్లు ఏవైతే ఇవ్వడం జరిగిందో ఆ టెండర్లన్నీ రద్దు చేయాలి, వీటిపైన సిబిఐ ఎంక్వైరీ వేయాలని చెప్పేసి హరీష్ రావు డిమాండ్ చేసినటువంటి నేపథ్యంలోనే, వీటి దగ్గర పక్కా ఆధారాలు ఉన్నాయని చెప్పినటువంటి నేపథ్యంలోనే ఈరోజు లేని ఫోన్ ట్యాపింగ్ని అర్ధరాత్రి సృష్టించి హరీష్ రావుని అదనంగా ఇంకో 2 సెక్షన్లను యాడ్ చేసి ఇబ్బందులు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారన్నది ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ చేస్తున్నటువంటి ఆరోపణ. సో ఇట్లాంటి నేపథ్యంలో హరీష్ రావు మాత్రం విచారణ తర్వాత 7 గంటల విచారణ తర్వాత బయటకు వచ్చారు. సో బయటకు వచ్చిన తర్వాత హరీష్ రావు నేరుగా తెలంగాణ భవన్ వెళ్ళబోతున్నారు. తెలంగాణ భవన్లో హరీష్ రావు ఏం మాట్లాడబోతున్నారు? గతంలో కేటీఆర్ కూడా ఏసీబీ విచారణ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇది ఒక లోటపీస్ కేసు అని చెప్పి ఆయన కొట్టిపారేయడం జరిగింది. ఏదైతే ఈ కార్ రేస్ సంబంధించినటువంటి విచారణ 2 సార్లు జరిగిందో, సో ఆ విచారణ తర్వాత జరిగినటువంటి పరిణామాలు మనం చూడొచ్చు. ఆ రోజు తెలంగాణ భవన్లో కూడా అసలు పసలేని కేసులను పెడుతున్నారు. హైదరాబాద్ అభివృద్ధి కోసం మేం చేస్తే హైదరాబాద్ని మళ్ళీ అధపాతాళానికి తీసుకెళ్తున్నారు, అభివృద్ధిలో జీరోకి తీసుకెళ్తున్నారని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి కామెంట్స్. బట్ ఏదేమైనా కానీ ఈ ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి అంశం ఆల్మోస్ట్ 2024 నుంచి నడుస్తూనే ఉంది. ఇప్పటికే దీంట్లో కొంతమంది అధికారులు భుజంగరావు కానీ, లేదంటే ప్రభాకర్ రావు కానీ, ప్రణీత్ రావు కానీ, తిరుపతన్నన్ కానీ వీళ్ళందరినీ కూడా విచారించారు. ఇంకొంతమంది అధికారులను విచారించారు. ఆ తర్వాత ఒక ఛానల్కి చెందినటువంటి చైర్మన్ కూడా విచారించడం జరిగింది. సో ఆ చైర్మన్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ల ఆధారంగానే హరీష్ రావును విచారణకు పిలిచారని చెప్తున్నా కానీ, సో ఈ మధ్య కాలంలో చైర్మన్ విచారణ హాజరు కాలేదు, చాలా రోజుల కిందనే హాజరయ్యారు. ఒకవేళ అప్పుడే ఈ పేరు బయటకు వస్తే కనుక ఇంతకాలం వెయిట్ చేయడానికి గల కారణం ఏంటి? ఎందుకు ఈ నైని బ్లాక్ సంబంధించినటువంటి బొగ్గు గనులకు సంబంధించినటువంటి అంశాన్ని, వాటాలకు సంబంధించినటువంటి టెండర్లకు సంబంధించినటువంటి అంశాన్ని తెరపైకి తీసుకురాగానే ఎందుకు ఇప్పుడే రాత్రికి రాత్రి సిట్ నోటీసులు ఇవ్వాల్సి వచ్చింది? సో ఇవన్నీ కూడా ప్రధానంగా కొన్ని అనుమానాలు అయితే రేకెత్తిస్తున్నాయి. సో ఇట్లాంటి నేపథ్యంలో హరీష్ రావు 7 గంటల విచారణ తర్వాత విచారణ ఏం జరిగింది, ఎట్లాంటి విచారణ జరిగింది అన్నది చూడాలి. అప్పటికే బీఆర్ఎస్ పార్టీ నాయకులు అన్నారు, అసెంబ్లీలో 8 మంత్రుల్ని ఎదుర్కొన్నటువంటి నాయకుడు హరీష్ రావు, అట్లాంటిది పోలీసు అధికారులను ఎదుర్కోవడం పెద్ద విషయమే కాదు, ప్రశ్నలే సరిగ్గా ఉండవు, అసలు అడిగిందే గతంలో మళ్ళీ మళ్ళీ అడిగారని చెప్పేసి కేటీఆర్ అడిగినటువంటి ప్రశ్నలు కూడా తెలుసు. సో కొత్తగా హరీష్ రావు మొట్టమొదటిసారి ఫోన్ ట్యాపింగ్ కేసు విషయంలో ఈయన విచారణకు హాజరయ్యారు. సో విచారణలో ఏం జరిగింది, హరీష్ రావు ఏం చెప్పబోతున్నారు, వాళ్ళు అడిగినటువంటి ప్రశ్నలు ఏంటి, హరీష్ రావు ఇచ్చినటువంటి సమాధానాలు ఏంటి, ఇవన్నీ కూడా కొంత క్యూరియాసిటీ పెంచుతున్నాయి. ఎందుకంటే ఫస్ట్ టైం హరీష్ రావు వచ్చారు. అండ్ మోర్ ఓవర్ దీంట్లో ఇంకొక అనుమానాన్ని కూడా ఈరోజు ఉదయం కేటీఆర్ వ్యక్తం చేయడం జరిగింది. రేపొద్దున kcr కూడా నోటీసు ఇస్తారేమో అన్నటువంటి అనుమానాలు కలుగుతున్నాయి అని చెప్పి. సో kcrకు నోటీసులు ఇచ్చినా పెద్దగా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో పిసి ఘోష్ కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్ట్ని ఆధారంగా చేసుకొని అటు ఈటల రాజేందర్ని, ఆ రోజు ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నటువంటి ఈటల రాజేందర్, ఆ రోజు నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నటువంటి హరీష్ రావును, అంతకుముందు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి kcr ముగ్గురిని పిలిచి విచారించారు. చివరి మెట్టు kcr. సో ఇందులో కూడా ఇక చివరి అంకానికి చేరిందా ఈ ఫోన్ ట్యాపింగ్ విషయంలో? ఇక విచారించాల్సింది kcrనేనా? సో మున్సిపల్ ఎన్నికల వేళ ఈ విచారణలు ఎటువైపు దారితీయబోతున్నాయి అన్నది కూడా కొంత ఉత్కంఠమైన వాతావరణం అయితే కనిపిస్తోంది పొలిటికల్గా. అట్ the same time ముఖ్యమంత్రి కూడా దావోస్ పర్యటనలో ఉన్నారు. ఆయన ఇంకొక 4 రోజుల పాటు దావోస్లోనే ఉన్నారు. సో పెట్టుబడులను ఆకర్షిస్తూ దావోస్లో ఆయన కొంత బిజీ బిజీ గడుపుతున్నటువంటి పరిస్థితి. సో ఇండస్ట్రీలను ఆహ్వానిస్తూ తెలంగాణలో పెట్టుబడుల కోసం దావోస్ పర్యటనకి వెళ్ళారు. సో ఏం జరగబోతోంది, ఎట్లాంటి పరిణామాలు ఉండబోతున్నాయి అనేది మాత్రం చూడాల్సింది. సో మొత్తానికి హరీష్ రావు మరి కాసేపట్లో తెలంగాణ భవన్లో మాట్లాడబోతున్నారు.
అయితే శ్రీకాంత్, ఇప్పటి వరకు సుదీర్ఘ విచారణ అయితే జరిగింది. మరి ఏం తేల్చారు ఏంటి అనేది మనకు మరి కాసేపట్లో అయితే తెలియబోతుంది. ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకా ఏం చేసే ఆలోచనలో ఉందంటారు బీఆర్ఎస్ వాళ్ళపైన?
ఎస్, ఖచ్చితంగా. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇంటర్నల్గానే చాలా సఫికేషన్లో ఉంది. మంత్రులకు ముఖ్యమంత్రికి మధ్య ఏదో వైరుధ్యం నడుస్తోంది అన్నది ఆ స్మెల్ కానీ, వస్తున్నటువంటి వార్తా కథనాలు కానీ, ఎవరు రాపిస్తున్నారు, ఎవరు వెనకాల నుండి చేపిస్తున్నారు, చరిష్మా గల నాయకులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ, భట్టి విక్రమార్క కానీ, వీళ్ళంతా అసలు సిసలైనటువంటి కట్టర్ కాంగ్రెస్ నాయకులు. సో అట్లాంటి నాయకుల మీద ఇట్లాంటి అలిగేషన్స్ వస్తున్నాయంటే దీని వెనకాల కారణం ఎవరు, ఎవరి ప్రేమ కోసం, ఎవరిని మెప్పించడం కోసం మా మీద ఇట్లాంటి ఆర్టికల్ రాస్తున్నారు? అదే వార్తాపత్రిక యాజమాన్యం దగ్గరికి రాష్ట్ర ముఖ్యమంత్రి ఎందుకు ప్రత్యేకంగా వెళ్ళి కలవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి? సో ఇవన్నీ కూడా చాలా అనుమానాలకు దావిస్తున్నాయి. బట్ కాంగ్రెస్ పార్టీలో కూడా ఏదో జరగబోతోంది అన్నది తెలియాల్సినటువంటి అవసరం ఉంది. మరో 2 రోజుల తర్వాత అన్ని విషయాలు బయటపెడతా అన్నటువంటి భట్టి విక్రమార్క కూడా ఏం విషయం బయట పెట్టబోతున్నారు, దీని వెనకాల ఏం జరిగింది అన్నది ఇంకా తెలియాల్సినటువంటి అవసరం అయితే ఉంది. సో ప్రస్తుతానికి కాంగ్రెస్ పార్టీ అంశం ఇంటర్నల్ సఫికేషన్ నడుస్తోంది. ఒక అగ్నిపర్వతం మాత్రం ఎప్పుడు బద్దలవుతుందో తెలియదు. సో అట్లాంటి పరిణామాలు మాత్రం కాంగ్రెస్ పార్టీలో ఉంటే కనుక ఇటు బీఆర్ఎస్ పార్టీని టార్గెట్ చేస్తూ అంటే విచారణలు, ఎంక్వైరీలు అంటూ 2 సంవత్సరాల నుంచి ఈ కాలయాపన ఎంత నడుస్తుంది. సుప్రీంకోర్టు కూడా ఈ విషయంలో క్వశ్చన్ చేసింది, ఇంకెంతకాలం కాలయాపన చేస్తారు ఈ విషయం పైన, ఆధారాలు ఏమున్నాయి, సాక్ష్యాధారాలు ఏమున్నాయి, దీనికి సంబంధించినటువంటి ఎవిడెన్స్, వాస్తవ పరిస్థితులు ఏంటి అంటూ కూడా ఎవరు బయటకు వచ్చి చెప్పారు ఇప్పటివరకు? కనీసం అటు ప్రభుత్వం నుంచా లేదంటే బాధితుల ఒక్కరు కూడా బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి చెప్పినటువంటి సందర్భాలు లేవు. సో అధికారిక సమాచారం ఎక్కడ లేదు. సో ఒక అనుమానాలతో జరుగుతున్నటువంటి ఎంక్వైరీ ఇది. ఈ అనుమానాల నుంచి ఎట్లాంటి ఎవిడెన్స్ సాధించారు, ఎట్లాంటి ఎవిడెన్స్ సంపాదించారు అన్నది కోర్టు ప్రశ్నిస్తుంది ఖచ్చితంగా. సో రేపు పొద్దున బీఆర్ఎస్ పార్టీ కోర్టుకు వెళ్ళబోతుందా? సో ఎట్లాంటి పరిణామాలు ఉండబోతున్నాయి? మరోవర్ హరీష్ రావు మీద పెట్టినటువంటి కేసులు చూస్తే కనుక ఒక దేశద్రోహం, రాజద్రోహం లాంటి సెక్షన్లను యాడ్ చేస్తూ ఈ కేసులో ఇన్వాల్వ్ చేస్తూ ఆ సెక్షన్లు యాడ్ చేయడం జరిగింది. అంటే ఒక టెర్రరిజం, అంటే సైబర్ టెర్రరిస్ట్ లాగా క్రియేట్ చేస్తూ ఆ సెక్షన్లు యాడ్ చేశారు. జనరల్గా ఇది చాలా సివియర్ కేసు, చాలా తీవ్రమైనటువంటి సెక్షన్ ఇది. సో దేశద్రోహానికి పాల్పడే వాళ్ళను, ఉగ్రవాదులకు మద్దతు ఇస్తున్న వాళ్ళను, లేదంటే నక్సలైట్లకు మద్దతు ఇస్తున్న వాళ్లకు ఉపయోగించేటువంటి సెక్షన్లను హరీష్ రావు కేసు విషయంలో ఇన్వాల్వ్ చేస్తూ చేశారంటే అఫ్కోర్స్ కోర్టు కూడా అంత ఈజీగా వీటిని తీసుకోదు. ఎందుకంటే ఒక హై లెవెల్ ఒక కేసు కాబట్టి ఇది ఖచ్చితంగా దీని విషయంలో చాలా సెన్సిటివ్గానే ఉంటుంది. కోర్టు కూడా చాలా ప్రశ్నలు కూడా అదే విధంగా ఉంటుంది, ఏ ఉద్దేశంతో ఇట్లాంటి సెక్షన్లు యాడ్ చేశారని. బట్ ఏదేమైనా కానీ 7.5 గంటల సుదీర్ఘమైనటువంటి విచారణ తర్వాత హరీష్ రావు బయటకు వచ్చారు. బయటకు వచ్చి ఎక్కడ ఏమీ మాట్లాడలేదు. ఆయన కనీసం మీడియాతో కూడా ఏమీ మాట్లాడలేదు. సో మరి కాసేపట్లోనే తెలంగాణ భవన్లో ప్రెస్ మీట్ పెట్టి ఆ ప్రెస్ మీట్లో అన్ని విషయాలు కూడా మాట్లాడేటువంటి అవకాశం ఉంది. అటు ప్రభుత్వాన్ని ఉద్దేశించి ఏం మాట్లాడతారు, ఈరోజు విచారణలో జరిగినటువంటి అంశాల గురించి ఏం ప్రస్తావిస్తారు, ఇవన్నీ కూడా హరీష్ రావు చెప్తే తప్ప బయటకు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. సో రకరకాల ఈక్వేషన్స్, రకరకాల కామెంట్స్ రకరకాల వర్గాల నుంచి వచ్చినా కానీ బట్ హరీష్ రావు ఏం చెప్తారు, విచారణ ఏం జరిగింది అన్నది మాత్రం మరి కాసేపట్లోనే తెలంగాణ భవన్లో హరీష్ రావు ప్రెస్ మీట్ పెట్టి ఆయన అన్ని విషయాలు మాట్లాడబోతున్నారు. చూడాలి హరీష్ రావు ఏ అంశాలు మాట్లాడబోతున్నారు. ఈ కేసును గతంలో kcr కొట్టిపాడేసినట్టే హరీష్ రావు కూడా కొట్టిపారేయబోతున్నారు అన్నది మాత్రం చూడాలి శ్రీ.
అయితే శ్రీకాంత్, ఇంత సడన్ గా హరీష్ రావుని ఇలా ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇరికించి, లేకపోతే బీఆర్ఎస్ వాళ్ళు చెప్తున్న మాటలు ఇవన్నీ ఇంత సడన్ గా కేసులో పెట్టడానికి గల రీజన్ ఏంటంటారు? కాంగ్రెస్ ప్రభుత్వం ఎజెండా ఏంటంటారు ఈ మొత్తం వ్యవహారంలో?
సో వాస్తవానికి ఎవరిపైన అనుమానాలు ఉన్నా కానీ 1-2 రోజుల ముందు నోటీసులు ఇవ్వడమా, పలానా రోజు మీరు విచారణకు హాజరు కావాలా అని చెప్పడానికి అంటే కొంత అవకాశం ఉంటుంది. అడ్వకేట్లను పెట్టుకొని వెళ్ళడమా, లేదంటే లీగల్గా దానికి సంబంధించినటువంటి చర్చలు చేయడమా. గతంలో కూడా కాళేశ్వరం ప్రాజెక్ట్ సంబంధించినటువంటి పిసి ఘోష్ కమిషన్ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత కూడా కొంత గ్యాప్ వచ్చింది. ఆ గ్యాప్లో వెంటనే ఫామ్ హౌస్కి వెళ్ళిపోవడం, ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో kcrతో ప్రత్యేకంగా భేటీ కావడం, ఇటు హరీష్ రావు కానీ అటు ktr కానీ ఇద్దరు kcrతో భేటీ అయ్యారు. భేటీ అయ్యి ఆ భేటీ నుంచి అంటే ఎలా ఎదుర్కోవాలి, లీగల్గా ఎలా ఎదుర్కోవాలి, అట్ సేమ్ టైం సబ్జెక్ట్ పరంగా ఎలా ఎదుర్కోవాలి, తెలంగాణకి ఎంత నష్టం జరిగింది, తెలంగాణకు బీఆర్ఎస్ పార్టీ ఎంత లాభం చేసింది, కాంగ్రెస్ పార్టీ ఏం నష్టం చేసింది, పొలిటికల్గా ఎట్లాంటి ఒక కుట్రపూరిత కక్షపూరిత రాజకీయం చేస్తుంది అనడానికి మాట్లాడుకోవడానికి కొంత సమయం ఉండే. బట్ నిన్నటి విషయంలో మాత్రం అదేది లేదు.
ఆల్ ఆఫ్ సడన్గా నిన్న ఉదయం నైని బొగ్గు గనికి సంబంధించి హరీష్ రావు సిబిఐ ఎంక్వైరీ చేయాలని, విచారణ చేయాలని భారతీయ జనతా పార్టీని డిమాండ్ చేసిన కొద్ది గంటల్లోనే సిద్దిపేటలో హరీష్ రావు ఉంటే హైదరాబాద్లో ఉన్నటువంటి హరీష్ రావు ఇంటిలో సెక్యూరిటీకి సిట్ నోటీసులు జారీ ఇచ్చేసి వెళ్ళిపోయింది. ఆ నోటీసులకు సంబంధించి కూడా చాలాసేపటి వరకు బీఆర్ఎస్ పార్టీ మాకేం తెలియదు, మాకేం నోటీసులు రాలే అన్నారు. బట్ తర్వాత వాళ్ళు దాన్ని అధికారికంగా ఒప్పుకోవడం జరిగింది. ఎక్కడ గ్యాప్ లేదు, కనీసం kcrతో కలిసి భేటీ అయ్యి ఏం చేయాలి, ఎట్లాంటి నిర్ణయాలు తీసుకోవాలన్నటువంటి గ్యాప్ కూడా లేదు. బట్ ఉన్నటువంటి టైంలో హరీష్ రావు కూడా ఈరోజు ఉదయం అదే చెప్పారు, ఖచ్చితంగా ధర్మం మా వైపు ఉందని నమ్ముతున్నాం, న్యాయపరంగా చట్టపరంగా మేము ముందుకెళ్తాం, న్యాయం ఖచ్చితంగా ఈ దేశంలో బ్రతికే ఉంది, న్యాయపరంగా మేము ఎదుర్కొంటాం, మేము నమ్ముతాం న్యాయస్థానాల్ని, చట్టపరంగానే మేము ఎదుర్కొంటాం అని చెప్పేసి ఆయన ఈ మాటలు చెప్తూనే ఈరోజు విచారణకు హాజరయ్యారు. ఎక్కడ గ్యాప్ లేకపోయినా కానీ ఉన్నటువంటి తక్కువ సమయంలో కూడా ఆయన ఎంక్వైరీకి అటెండ్ అవుతామంటూ ఎక్కడా కూడా మేము ఈ రోజు వస్తాం, రేపు వస్తాం, ఆల్రెడీ షెడ్యూల్ ఫిక్స్ అయిందని చెప్పకుండా ఆయన ముందుకే వెళ్ళారు. సో ఎంక్వైరీకి ఫోన్ ట్యాపింగ్ విషయంలో సో ఏం జరిగింది, ఎట్లాంటి అంశాలని ప్రధానంగా హరీష్ రావుతో చర్చ అంటే విచారణ చేయడం జరిగింది, హరీష్ రావు ఎట్లాంటి సమాధానాలు ఇచ్చారు, ఏం చేశారని మాత్రం మరికాసేపట్లోనే తెలంగాణ భవన్లో హరీష్ రావు మాట్లాడబోతున్నారు. సో హరీష్ రావుతో పాటు కేటీఆర్ కూడా జాయిన్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే హరీష్ రావు ఈరోజు విచారణకు వెళ్ళిన తర్వాత కేటీఆర్ కూడా చాలా అంశాలు మాట్లాడడం జరిగింది. 6 గ్యారెంటీల విషయంలో ప్రశ్నిస్తే, లేదంటే ఆ రోజు అమృత్ టెండర్ల విషయంలో ప్రశ్నిస్తే, పొంగులేటి శ్రీనివాసరెడ్డి కొడుకు వందల మందితో భూ కబ్జాలకు వెళ్తే అక్కడెందుకు సిట్ రాదు, సంపత్ కుమార్ లాంటి ఏఐసిసి కార్యదర్శి పాయింట్ బ్లాంక్లో తుపాకీ పెట్టి డబ్బులు కావాలి, డబ్బుల కోసం డిమాండ్ చేస్తే అక్కడెందుకు సిట్ రాదు. అట్ సేమ్ టైం ఇంకా కొన్ని అంశాల విషయంలో కానీ, ఈవెన్ కొండ సురేఖ విషయంలో ఎస్ఓటి పోలీసులు వెళ్తే మరి ఎందుకు ఆ విషయం ఎందుకు బయటికి రాదు, ఇలా చాలా అంశాలని ప్రస్తావిస్తూ అమృత్ టెండర్ల విషయం అయితేనేమి, ఈరోజు బొగ్గుగనికి సంబంధించి సృజన్ విషయంలో, రేవంత్ రెడ్డి బావమరిది విషయంలో ఆయన కట్టబెడుతున్నారంటే ఆ విషయంలో ఎందుకు సిట్ రాదు, ఇట్లా చాలా అంశాలని ప్రస్తావిస్తూ కేటీఆర్ ప్రసంగం పూర్తిగా జరిగింది. బట్ చూడాలి, హరీష్ రావు అయితే ఇప్పుడే బయలుదేరారు. సిట్ కార్యాలయం నుంచి హరీష్ రావు బయలుదేరి వెళ్తున్నారు. తెలంగాణ భవన్కు చేరుకున్నారు ఇప్పుడే హరీష్ రావు. సో తెలంగాణ భవన్లో హరీష్ రావు ఇప్పుడే తెలంగాణ భవన్కు చేరుకున్నారు. సో మరి కాసేపట్లోనే ఇంకా కొద్ది నిమిషాల్లోనే హరీష్ రావు ప్రెస్ మీట్ పెట్టి సో ఏం జరిగింది, విచారణ ఎలా ఎదుర్కొన్నారు, విచారణలో ఏ ఏ ప్రశ్నలు అడిగారు, ఇవన్నీ కూడా తొందరలోనే తెలంగాణ ప్రజల్ని మీడియాను ఉద్దేశించి మాట్లాడబోతున్నారు. సో చాలా తక్కువ వ్యవధిలోనే హరీష్ రావు సిట్ కార్యాలయం నుంచి చేరుకున్నారు, తెలంగాణ భవన్ చేరుకున్నారు. సో హరీష్ రావుతో పాటు కీలకమైనటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులంతా కూడా హరీష్ రావుతో పాటు ఉన్నారు. సో ఈరోజు ఉదయం నుంచి కూడా అందరూ కూడా హరీష్ రావుతో ఉన్నారు. పాడి కౌశిక్ రెడ్డి కానీ, మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి కానీ, పల్లా రాజేశ్వర రెడ్డి కానీ, అట్ సేమ్ టైం అటు పాలకుర్తి నుంచి ఎర్రబెల్లి దేవేందర్ కానీ, ఇంకా కేటీఆర్ కానీ అందరూ బీఆర్ఎస్ పార్టీ అగ్రనాయకత్వం మొత్తం కూడా ఈరోజు తెలంగాణ భవన్లోనే ఉన్నారు. సో ఉదయం నుంచి కూడా వాళ్ళు కూడా వెయిట్ చేస్తున్నారు హరీష్ రావు విచారణ నేపథ్యంలో. చాలామంది అక్కడ హరీష్ రావు విచారణ జరుగుతున్నటువంటి సిట్ కార్యాలయానికి కూడా చేరుకొని అక్కడ నిరసనలు వ్యక్తం చేస్తారు. పోలీసులకు అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలకు మధ్య కొంత వాగ్వాదం కూడా జరిగింది. సో ఆ తర్వాత హరీష్ రావు అక్కడనే మాట్లాడితే నిజానికి అక్కడ సెక్యూరిటీ ఇబ్బందులు కూడా వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. సో ఇది ముందుగానే ఎక్స్పెక్ట్ చేసాం, హరీష్ రావును బహుశా అక్కడ మాట్లాడించేటువంటి అవకాశాలు ఉన్నాయి. సో అక్కడ మాట్లాడితే ఇబ్బందులు ఎదురవుతాయి, ట్రాఫిక్ జామ్ అవుతుంది. సో మళ్ళీ కార్యకర్తలు అగ్రెసివ్ అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. సో బహుశా పోలీసులు అక్కడ యాక్సెప్ట్ చేసి ఉండకపోవచ్చు. సో అందుకే అక్కడి నుంచి నేరుగా తెలంగాణ భవన్ చేరుకున్నారు. ఎస్, కేటీఆర్ కూడా హరీష్ రావును ఇప్పుడే ఆలింగనం చేసుకున్నారు, స్పష్టంగా కనిపిస్తోంది. సో కేటీఆర్ కూడా ఎదురు చూస్తున్నారు. గతంలో కేటీఆర్ విచారణ సమయంలో కూడా హరీష్ రావు ఇదే విధంగా స్టాండ్ తీసుకొని పార్టీ పరంగా, కార్యకర్తల పరంగా ఆయన స్టాండ్ తీసుకొని కేటీఆర్ ఎలా అయితే నిల్చున్నారో, హరీష్ రావు ఆ రోజు ఎలా అయితే నిల్చున్నారో సేమ్ అదే పద్ధతిలో ఈరోజు కేటీఆర్ కూడా ఉదయం నుంచి హరీష్ రావు విచారణ నేపథ్యంలో ఎదురు చూస్తూనే ఉన్నారు. సో మొత్తానికి తెలంగాణ భవన్కి హరీష్ రావు చేరుకున్నారు. కేటీఆర్ కూడా హరీష్ రావుతో పాటు ఉన్నారు. వేముల ప్రశాంత్ రెడ్డి ఉన్నారు. అటు పద్మారావు గౌడ్ కూడా ఉన్నది కనిపిస్తోంది. మాజీ మంత్రి సత్యవతి రాథోడ్ కూడా హరీష్ రావుతో ఉన్నారు. సో కేటీఆర్, హరీష్ రావుతో పాటు కీలకమైనటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులంతా కూడా తెలంగాణ భవన్లోనే ఉన్నారు. పల్లా రాజేశ్వర రెడ్డి కూడా ఉదయం నుంచి అక్కడే ఉన్నారు, తెలంగాణ భవన్లోనే ఉన్నారు. సో మరి కాసేపట్లోనే హరీష్ రావు మీడియా ముందుకు వచ్చి మాట్లాడబోతున్నారు.
రైట్, ఫోన్ ట్యాపింగ్ కేసులో బీఆర్ఎస్ ముఖ్య నేత హరీష్ రావు సిట్ విచారణ అయితే ముగిసింది. 7 గంటలకు పైగా సిట్ అధికారులు హరీష్ రావును ప్రశ్నించారు. కీలక అంశాలను రికార్డ్ చేసుకున్నారు. జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ నుంచి నేరుగా హరీష్ రావు తెలంగాణ భవన్కి అయితే చేరుకున్నారు. ముఖ్య నేతలతో సమావేశం అనంతరం మీడియా ముందుకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి.
రైట్, ఫోన్ ట్యాపింగ్ కేసులో బీఆర్ఎస్ ముఖ్య నేత హరీష్ రావు సిట్ విచారణ అయితే ముగిసింది. 7 గంటలకు పైగా సిట్ అధికారులు హరీష్ రావును ప్రశ్నించారు. కీలక అంశాలను రికార్డ్ చేసుకున్నారు. జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ నుంచి నేరుగా హరీష్ రావు తెలంగాణ భవన్కు వెళ్లారు. ముఖ్య నేతలతో సమావేశం అనంతరం మీడియా ముందుకొచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి.